నెలవారీ సరుకుల కోసం డీమార్ట్కి వెళ్ళామంటే అవసరమైన వాటికన్నా అనవసరమైనవి ఎక్కువ కొంటాను. నేననే కదా, ఎవరైనా అలానే ఉంటారేమో. ఆస్తి మూరెడు ఖర్చు బారెడు అన్నట్టు మనకు వచ్చే జీతం కన్నా ఖర్చు పెట్టేది ఎక్కువ అనిపిస్తుంది. అందులో ఈ క్రెడిట్ కార్డులు ఇవి యూజ్ చేసామంటే ఎక్కువగా ఖర్చు పెడతాము. ఏదేమైనప్పటికీ మనకు అవసరమైన కొనుక్కుంటాం కదా. నాకైతే మ్యాగీ అస్సలు ఇష్టం ఉండదు. మా పిల్లల కోసమని మ్యాగీ తీసుకున్నాం. వెజ్ ఆట అనేది చాలా బాగుంటుంది. సో గోధుమ పిండికి వచ్చేసరికి అన్నపూర్ణ అనేది చాలా చాలా బాగుంది. ఇంకా ఆయిల్స్కి వచ్చేసరికి నేనైతే ఎప్పుడు ఒకే రకంగా వాడేవాళ్ళం. ఒకసారి మా హస్బెండ్కి డాక్టర్ సజెస్ట్ చేశారు, ఎప్పుడు ఒకే ఆయిల్ తినకూడదు, డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ వాడాలి అని. సో అప్పటి నుంచి మేమేం చేస్తున్నామంటే ఫోర్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ అలా అలా ఏదైనా తీసుకొస్తున్నాం. నాకైతే ఫోర్ లీటర్స్ ఆయిల్స్ కావాలి. సో అందులో ఒకటి groundnut oil, rice bran oil and sunflower oil, అలా ఫోర్ టైప్స్. ఇంకా పన్నీర్కి వచ్చేసరికి మిల్క్ మిస్ట్ పన్నీర్ చాలా బాగుంది. నేను చాలా వాటి ట్రై చేశాను కానీ దీని అంత టేస్ట్ ఏది లేదు. ఇంకా నాకు నచ్చిన కాజు కట్ల స్వీట్స్ అయితే తెచ్చుకున్నాను. వీటితో పాటు నెలసరిగా సరిపడే సరుకులన్నీ కొనుక్కున్నాము. ఈరోజు వ్లాగు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.